అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి సాయిబాబా పుట్టపర్తి సాయిబాబా మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి ఎలాగో ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రజలకు ప్రత్యక్ష దైవం ఉన్నారు అతనే సొరకాయల స్వామి ఈ గుడి ఎక్కడ అంటే చిత్తూరు జిల్లా నారాయణవనంలో ఉంది అసలు ఈ సొరకాయల స్వామి విశిష్టత ఏంటి ఈ సొరకాయల స్టోరీ ఏంటి ఒకసారి వివరంగా లోపలికెళ్ళి తెలుసుకుందాము రండి టెంపుల్ ముందర ఉన్నాను అసలు ఈ సొరకాయల స్వామి యొక్క విశిష్టత ఏంటి ఒకసారి లోపలికెళ్ళి తెలుసుకుందాం అండి ఎక్కడైనా గుడి ముందర కొబ్బరికాయలు అమ్ముతా ఉంటారు కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే సొరకాయలు ఉన్నాయి ఆ ఏమండి ఇక్కడ సొరకాయలు ఎందుకు పెట్టారు అంటే ఎక్కడైనా కొబ్బరికాయలు పెడతారు కదా సొరకాయలు ఉన్నాయి ఇక్కడ సొరకాయలు ఆయన అన్నం పోంచేసినట్టు సొరకాయలోనే ఓకే సొరకాయలో నీళ్లు తాగినట్టు అన్నం పోంచేసినట్టు ఓకే ఆయన సొరకాయలు అంటే ఇష్టం అందుకని సొరకాయలు పెట్టి ఆయన సమర్పిస్తారు ఓకే ఆయన సమర్పించి మనం ఏమైనా కోరుకున్నా జరుగుతుంది కోరిన కోరికలు ఓకే ఇవన్నీ దొంగలు చేస్తారు అక్కడ ఆయన నూట ఇరవై ఏళ్ళు అయింది జీవసమాధి ఆ ఆ రోజు ఆయన వెలిగించిన హమ్మ ఒకటి మండుతాం ఇప్పటికి ఇప్పటికే ఒప్పటికి అందరూ వేస్తారు ఇవన్నీ ఇవన్నీ ఆ విభూతి తీసుకొని పెట్టుకుంటే ఒళ్ళు బాగా ఆరోగ్యం బాగుంటుంది బాగా లేగుంటే అది ఆయన ప్రత్యేకత సొరకాయలు వండాడు ఓకే థ్యాంక్ యూ భక్తులు సొరకాయలనే మొక్కుగా చెల్లించుకుంటారు ఇక్కడ చూసుకున్నట్లయితే గోడలకి తలుపులకి స్తంభాలకి సొరకాయలనే మొక్కుగా చెల్లిస్తారన్నమాట స్వామి జీవ సమాధి అయ్యారు ఆ జీవ సమాధి పైనే ఆ స్వామి యొక్క విగ్రహం ప్రతిష్ఠించారు అసలు ఈ విగ్రహం అసలు సొరకాయల స్వామి యొక్క మరిన్ని వివరాలు ఇక్కడ పూజార్ గారు ఉన్నారు వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం నమస్కారం స్వామి స్వామి సొరకాయల స్వామి యొక్క ప్రత్యేకత ఏంటి ఈ సొరకాయల స్టోరీ ఏంటి ఆ అంటే సిరిరెడ్డి సాయిబాబా ఇలాంటివే విన్నాము కానీ జీవ సమాధి అయినట్లు కానీ కొత్తగా సొరకాయల స్వామి జీవ సమాధి అయ్యారు ఈ సొరకాయల స్టోరీ ఫుల్ గా కొంచెం వివరిస్తారా మనకు చెప్తాను జటాధరం పాండురంగం జోలవస్తం కృపానిధి సర్వరోగారం దేవం సొరకాయ స్వామి గురుదత్తం మహంబజే సొరకాయ సిద్ధాయ విద్మహే గోవిందాయ దిమహి తన్నో హంస ప్రజోదయాత్ శ్రీమత్ సొరకాయ స్వామి గురువే నమ సొరకాయ స్వామి వారు స్వామివారి యొక్క జీవ సమాధి గురు దత్తాత్రేయుడు స్వరకాయ స్వామిగా అవతారం చేసి ఐదు వందలేండ్ల పైన జీవించి స్వరకాయపురతో భిక్షాటన చేసుకుంటూ భిక్షమిత్తిన ఆహారాన్ని పేదలకు పంచుకుంటూ ముగజీవులకు పంచుకుంటూ భవిష్యవాణి చెప్పుకుంటూ కాలజ్ఞానం చెప్పుకుంటూ స్వామివారి దగ్గరికి వచ్చే రోగుల్ని నయం చేసుకుంటూ ఎటువంటి దుష్ట శక్తి ప్రభావం ఉన్న వాళ్ళని నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళని కంటి చూపుతోనే నయం చేసుకుంటూ ఎన్నో విధాలు అద్భుతాలు చేసుకుంటూ సొరకాయ పురతో కనిపిస్తుంటారు కాబట్టి సొరకాయ తాత సొరకాయ స్వామి అని పిలిచేవారు స్వామివారు పంతొమ్మిది వందల రెండు గరుడు పంచమిలో సమాధి ప్రవేశం చేశారు షిరిడి సాయిబాబాకు ముందు సమాధి చేశారు సాయిబాబా గారు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సమాధి చెందారు స్వామివారు పంతొమ్మిది వందల రెండులో సమాధి చెందారు సాయిబాబా గురించి స్వామివారు వివరించి ఉన్నారు స్వామివారు వెలిగించిన అగ్ని హోత్రం ఇప్పటికీ నూట యాభై సంవత్సరాలుగా వెలుగుతూ ఉంది దత్త చరిత్రను స్వామివారి గురించి కనబడుతుంది ఒక సన్యాసి యొక్క ధర్మం గురించి దత్తాత్రేయుడు చెప్తున్నప్పుడు వెదురు సొరకాయ మట్టి చెక్క వీటితో చేసిన పాత్ర వాడుకుంటూ దండదారీ కనిపిస్తానని చెప్పుకుంటారు ఇక్కడ స్వామివారు సొరకాయతో చేసిన పాత్రను వాడుకుంటూ దండదారి అయి ఉన్నాడు అదేవిధంగా దత్త చరిత్రలోను అరుణానది యొక్క ప్రస్తావన కనిపిస్తుంది ఇక్కడ ప్రవహించే నదిని అరుణానది అంటారు కళ్యాణ నగరం గురించి కనిపిస్తుంది ఈ నగ ఈ గ్రామాన్ని కళ్యాణ నగరం అంటారు మా మహాలక్ష్మి అమ్మవారు పద్మావతి అమ్మవారుగా అవతారం చేసిన ఈ క్షేత్రంలో సొరకాయ స్వామి అవతారం చేసి సమాధి చెందటం అనేది చాలా విశేషము స్వామివారిని నమ్మిన వాళ్ళకి కొంగు బంగారంగా ఉన్నారు స్వామివారు మన సనాతన ధర్మంలో నెల్లూరులో వెంకయ్య స్వామి ఉమ్మడి చిత్తూరు ఇప్పుడు తిరుపతి డిస్టిక్ ఉమ్మడి చిత్తూరులో సొరకాయ స్వామి వారు కడప ఈ కాశీనాయన కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని పేర్లతో దత్తాత్రేయుడు అవతారం చేసి సమాధి చెందుతున్నారు సాక్షాత్తు గురు దత్తాత్రేయుడు స్వామివారు ఎప్పుడు రెండు కుక్కలను చేతిలో ఉంటారు దాని సాంకేతికంగా రెండు కుక్కలను కూడా సమాధిలో నిర్మాణం చేయటం జరిగింది సొరకాయ గురుతో ఉంటాడు కాబట్టి సొరకాయ తాత సొరకాయ స్వామి అనే పేరుతో ఉంటాడు సొరకాయ స్వా సొరకాయ బుర్రను ఉపయోగించుకునే వాళ్ళు అందువల్ల సొరకాయ తాత అనే పేరుతో స్వామి వారు ఓకే పూజార్ గారు ఇది జీవ సమాధి అయ్యారు అంటున్నారు కదా సో దాని గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ చేస్తారా స్వామివారు ఉన్నప్పుడే వచ్చి ఈ ప్ర ప్రదేశాన్ని అన్ని కూడా శుద్ధి చేసుకుని స్వామివారి సమాధి నిర్మాణాన్ని ఆయనే ముహూర్తం పెట్టుకు పెట్టి ఆయనే సమాధి నిర్మాణం చేసుకొని ఆయనే కూర్చున్నట్టు మనకు స్వామివారి యొక్క జీవిత చరిత్రలో తెలుస్తుంది స్వామివారి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నారు ఆయన సమాధికి సంబంధించిన ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నారు జీవ సమాధి ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి నూట ఇరవై రెండు సంవత్సరాలుగా స్వామివారు నూట ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది పంతొమ్మిది వందల లో సమాధి చెందారు ఇప్పుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నూట ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది స్వామివారి సమాధి చెంది భక్తులు ఎక్కడ అంటే చాలా మంది వస్తుంటారు భక్తులు తమిళనాడు భక్తులు ఎక్కువ ఆ చెన్నై పక్క నుంచి వచ్చే భక్తులు ఎక్కువ తమిళనాడు కర్ణాటక కేరళ ఆ తెలంగాణ ఆంధ్ర ఈ సౌత్ జోన్ లో ఉండే వాళ్ళు కంప్లీట్ గా వస్తుంటారు పౌర్ణమి అమావాసలో విశేషంగా పూజలు ఉంటుంది ప్రతిరోజు నిత్యాభిషేకం ఉదయం ఆరు గంటలకి స్వామివారికి మేలుకొల్పు జరుగుతుంది తర్వాత తొమ్మిదింటికి స్వామివారికి అభిషేకము ఆ సాయంకాలం ఆరింటికి సంధ్యాహారతి రాత్రి పవలింపు వారిని కోరినంత మన ఎటువంటి కోరికైనా గానీ నెరవేరుతుంది పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి పిల్లలు లేని వాళ్ళకి సంతానము ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగము నెగటివ్ ఎనర్జీతో బాధపడే వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు మన చేతబడి చేయటము ఈ మందు పెట్టుంటారు ఆ చేతబడి చేసిన వాళ్ళకి నెగిటివ్ కోలుకోలేకపోవటము ఈ నెగిటివ్ ఎనర్జీతో వచ్చే వాళ్ళు ఎక్కువ ఇక్కడ వస్తుంటారు ఇక్కడ ఎక్కువ కాస్మెటిక్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది ఈ పరిశ్రమ అంతా కూడా పరిశ నిత్యాగ్ని ఉండటం వల్ల ఇక్కడ ప్రతిదీ కూడా పరిశుభ్రంగా ఉంటుంది ఆ వాతావరణమే ఒక ఇదిగా ఉంటుంది గుడి లోపలి బయటికి పోయినప్పటికీ మన సిస్టమ్ రీఛార్జ్ స్వామి స్వామివారు సొరకాయ బుర్రను వాడుకున్నాడు మన సనాతన ధర్మంలో వట్టి చేతులతో రాకూడదు అని మన సనాతన ధర్మం చెబుతుంది మనం ఎక్కడెక్కడికి ఒట్టి చేతులతో పోకూడదు చిన్నపిల్లలు ఉండే ఇంటికి ఒట్టి చేతులతో పోకూడదు పెద్దవాళ్ళని చూసేదానికి పోయినప్పుడు ఒట్టి చేతులతో పోకూడదు మన గురువు గారిని చూస్తున్నప్పుడు ఒట్టి చేతులతో పోకూడదు దేవాలయాలకు పోయినప్పుడు ఒట్టి చేతులతో పోకూడదు ఏదో ఒకటి పూజా సామాగ్రి దానికి తగినట్టు ఎదోటి తీసుకుపోతాము ఇక్కడ స్వామివారు సొరకాయ బుర్రను వాడుకున్నారు కాబట్టి ఆయన సొరకాయ బుర్రను వాడుకునే దానికి ఆయన సొరకాయ బుర్రను అందించడానికి భావించి మన సొరకాయని సమర్పిస్తున్నాము భగవద్గీతలో కృష్ణుడు పత్రం పలం తోయం పుష్పం అని చెప్పుంటారు ఇక్కడ స్వామివారు సొరకాయని స్వీకరిస్తున్నాడు సొరకాయని ఇచ్చిన మన మనస్సుతో భక్తితో ఎంత ఇస్తున్నామో దానికి ప్రతిఫలంగా మనం అనుకున్న కోరికలన్నీ కూడా స్వామివారు నెరవేరుస్తున్నాడు ఇది స్వామివారి యొక్క విశేషము సొరకాయ బుర్ర ఎప్పుడు స్వామివారు సొరకాయ బుర్రని భుజంపైన వేలాడ తీసుకుంటూ సొరకాయ బుర్రతో ఈ బుర్రతోనే కనిపిస్తుంటాడు కాబట్టి ఆ అందరూ కూడా స్థానికులు బయట వాళ్ళందరూ కూడా స్వామివారిని సొరకాయ తాత సొరకాయ స్వామి సొరకాయ స్వామి అని పిలి పిలిచేవాళ్ళు స్వామివారు నాలుగైదు తరాలు కూడా వయోవృద్ధిగానే వృద్ధుడి రూపంలోనే కనిపించేవారు స్వామివారు జీవించిన కాలం ఐదు వందల సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాలు వయో గానే కనిపించారు ఈ బుర్ర నుంచే గంజి గాని ఆ అన్నం గాని ఏది గాని ఈ బుర్రలో పెట్టుకునేవాడు ఈ బుర్ర నుంచే ఎవరు అడిగినా ఎత్తిచ్చేవారు ఎటువంటి అనారోగ్య సమస్యతో వచ్చే వాళ్ళకి కూడా ఈ బుర్ర నుంచి తీసి ఒక పిడికిడు అన్నాన్ని ఇచ్చాడు అంటే అప్పటికప్పుడే అది నయమయ్యేది ఇది ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యాలు ఇవన్నీ కూడా మనకు చరిత్రలో కనబడుతుంది కన కనపడుతుంది స్వామివారి యొక్క మలపాత్ర ఈ మలపాత్ర విశేషము చెప్పాలంటే తిరుపతిలో గాంధీ వీధిలో ఆ స్వామివారు తిరుగుతూ ఉన్నప్పుడు ఆ గాంధీ వీధిలోని ఆ వ్యాపారస్తులందరూ కూడా వచ్చి స్వామిని నమస్కారం చేసుకునే వాళ్ళు అక్కడ ఉండేటువంటి యువకులు స్వామివారి చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళు ఆ కాలంలో స్వామివారు ఆయన మలాన్ని ఆ పాత్రలో భద్రపరిచేవాడు ఎవరు తెలియని చోట ఎత్తిపారేసేవాడు ఈ విధంగా ఉన్నట్టు ఉండేటప్పుడు వాళ్ళల్లో యువకుల్లో ఒకటికి మాత్రం స్వామి వారు చేస్తున్నది తప్పు ఇది తెలియకుండా చేస్తున్నాడు ఇది తెలియపరచాలి స్వామికి అని చెప్పి ఒక రోజు ఆయన మలాన్ని ఎత్తి వేసుకునేటప్పుడు రెడ్ హ్యాండ్ గా పట్టుకునేసి స్వామి మీరు చేస్తున్నది తప్పు మీరు ఇంత పెద్ద మహానుభావులు ఇట్లాంటి తప్పు చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి పట్టుకోవడం జరుగుతుంది అప్పుడు ఆ మల పాత్రలో చూపిస్తారు స్వామివారు దీంట్లో మలం లేదు దీంట్లో వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసినటువంటి ఆ శ్రీగంధము పచ్చకర్పుర తీర్థం ఉందనేసి ఎత్తి చూపిస్తాడు అటువంటి పాత్ర మహా విశేషమైనది ఈ సొరకాయపురంలో కూడా ఆయన ఎప్పుడు మా భుజానికి ఒక సంచి తగిలించుకొని ఉండేవాడు ఆ సంచిలో ఎప్పుడు డబ్బు దాచుకునేవాడు దాంట్లో నుంచి ఎత్తిచ్చిన డబ్బు కూడా తరిగిపోయింది లేదు ఖర్చుకు తగినట్టు వస్తూనే ఉంటుంది అట్లాంటి అద్భుతాలు చాలా చేసి ఉండాలి స్వామి వారు ఇక్కడ పెళ్లి కావాలి అని పెళ్లి కాకముందు మొక్కుకొని వెళ్ళి ఇప్పుడు పెళ్లి అయిన తర్వాత వచ్చారు ఒక జంట ఆ జంట నెల్లి అసలు ఎలా వాళ్ళు సొరకాయ కట్టిన వెంటనే కోరిక నెరవేరింది ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి హాయ్ అండి సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్ మాది ఇక్కడ దగ్గరలో ఉన్న గ్రామమే సొరకాయల స్వామి స్వామివారిని మొక్కడం అనేది చిన్నప్పటి నుంచి మా అమ్మలు మా తాతలు వాళ్ళ నుంచి చేస్తున్నారు నేను ఉన్న పరిస్థితుల్లో నాకు కళ్యాణం అవ్వాలి అని స్వామి దగ్గర సంకల్పం చేసుకుని వెళ్ళాను అనుకున్న కొద్ది రోజుల్లోనే కళ్యాణం అయింది ఆయన ఆశీర్వాదంతో మళ్ళీ సతీ సమేతంగా వచ్చి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాలని వచ్చాను ఇక్కడ సొరకాయలు కట్టడం మానవాయితీ ఎందుకంటే స్వామివారు అప్పుడు సొరకాయలతోనే అన్నీ చేసేవారు దాంట్లోనే భోజనం చేసి దాంట్లోనే నీరు సేవించి అన్ని చేసేవారు కాబట్టి ప్రసాదాలు కూడా దాంట్లోనే పంచేవారు ఆ సొరకాయను ప్రాముఖ్యతగా తీసుకొని ఆ సొరకాయలు కట్టిన వారికి కోరిన కోరిక నెరవేరుతుందని ఇక్కడ ఆనవాయితీ అదేవిధంగా స్వామివారు వెలిగించిన హోమం కూడా ఇక్కడ వెలుగుతూనే ఉంటుంది ఎప్పటికీ అందులో నుంచి భస్మం తీసుకొని ఆరోగ్యం బాగలేని వారు దాన్ని పెట్టుకొని నిద్రపోతే ఎలాంటి దుష్టశక్తులు దరిచేరకుండా ఎలాంటి పీడకలలు రాకుండా స్వామివారి అనుగ్రహంతో వారి ఆరోగ్యం ఎప్పటికీ బాగుంటుందని ఇక్కడ ఆనవాయితీ సార్ మీకు ఎన్ని రోజుల్లో మీ కోరిక నెరవేరింది సార్ ఒక ఉన్నారు కోరిక నెరవేరింది అని చెప్తున్నారు ఒకసారి అడుగుదాం రండి హాయ్ అమ్మా హాయ్ అమ్మా నమస్కారం మాది ఈ విలేజ్ నే నారాయణవరం మండలము పక్కన విలేజ్ మాది సొంతూరు మాకు చాలా కష్టంగా ఉండేది ఆ కష్టకాలంలో మాకు ఒక అతను పరిచయం చేసినారు అంటే తాత శక్తి అంటే ఆయన భక్తి ఆయన శక్తిని మాకు పరిచయం చేసినారు అందువల్ల అప్పుడు మాకు చాలా కష్టంగా ఓకే తినడానికి కూడా చాలా కష్టమే అనిపించింది అప్పుడు ఇక్కడ ఒక చిన్న జాబ్ కోసం మేము ట్రై చేసినప్పుడు మాకు జాబ్ ఇచ్చింది ఆ జాబ్ చేస్తూనే ఆ అమ్మాయికి ఒక వన్ వీక్ లోనే ఒక ఇంటర్వ్యూ వచ్చింది చెన్నై నుంచి ఆ ఇంటర్వ్యూకి ఇక్కడ నుంచే మేము ఫాలో అయినాము ఇది ఫాలో అవడమే ఆ మరుసటి రోజే జాబ్ రావడము తాత నమ్ముకున్నందుకు జాబ్ వచ్చింది ఇంకా వెంటనే వాళ్ళు జాయిన్ గా అని చెప్పడము చెన్నైకి వెళ్ళడము ఒక ముప్పై వేల రూపాయలు జాబ్ వెంటనే రావడం మాకు అది చాలా సంతోషకరమైన మాట ఎందుకంటే తాతని నమ్ముకుంటే ప్రతి ఒక్క భక్తులకి ఎటువంటి లోటు రాదు ఆ లోటుని మనం పుడుచుకోవాలంటే తాతను నమ్మాలి అతను ఆ నమ్మకాన్ని మనం కలిగించుకొని మన మనసులో ధ్యానం చేసుకుంటే అతను మనకి ఎన్ని కష్టాలున్నా కూడా మనకు తొలగిస్తాడు ఆ నమ్మకం వల్ల మాకు సరకాల తాత మాకు అండగాను ఆయన మీద నమ్మకంతోను భక్తితో మేము ఇక్కడ వన్ వీక్ లో వస్తా ఉంటాం పోతా ఉంటాం ప్రతి వీలు చూసుకొని మాకు శనివారం అయినా కానీ ఆదివారం అయినా ఎప్పుడు వీళ్ళు అనిపిస్తే అప్పుడు వచ్చి తాత దర్శనం చేసుకొని పోతా ఉంటాం ఈ రోజైతే మా అమ్మాయికి ఉద్యోగం వచ్చిన శుభ సందర్భంలో ఈ రోజు మేము అన్నదానం చేపిస్తాం తాతకి అది చాలా సంతోషమైంది ఉన్నట్లయితే ఒక భక్తురాలు ఎందుకు కడుతున్నారు అడుగుదాము రండి ఎక్కడ నుంచి వచ్చారండి తమిళనాడు చెన్నైనాడు సార్ ఇక్కడ ప్రార్థనే ప్రార్థన ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్ చిల్డ్రన్ ఎడ్యుకేషన్ ఈవెన్ ఫర్ కంట్రీ ఫర్ ఫర్ ఎవ్రీథింగ్ ఫర్ నేషన్ ఫర్ ఇండివిజువల్ అండ్ ఫర్ ఫ్యామిలీ ప్రాస్పెరిటీ అండ్ పీస్ఫుల్నెస్ వరల్డ్ పీస్ ఆల్సో ఇంక్లూడెడ్ స్వామి ఫర్ ఆల్ దిస్ ఓకే మరిన్ని వివరాలు మన ఈ గుడి యొక్క మేనేజర్ గారిని అడిగి తెలుసుకుందాము రండి సరే గుడి ఎన్ని ఏళ్ళ సంవత్సరాల నాటిది అసలు ఈ చరిత్ర ఏంటి ఎంత మంది భక్తులు వస్తూ ఉంటారు సార్ ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంటారు అంటే ఇంతకుముందు చూసుకున్నట్లయితే తమిళనాడు భక్తులు ఉన్నారు కర్ణాటక భక్తులు ఉన్నారు ఎందుకు ఈ గుడికి అక్కడి నుంచి అంత దూరం నుంచి వస్తుంటారు ఏంటి సార్ అసలు ఇప్పుడు సొరకాయల స్వామి అనేది మన షిరిడి సాయిబాబా కన్నా చాలా ఓల్డ్ షిరిడి సాయిబాబా అది కూడా ఓకే ఈయన వచ్చి జీవ సమాధి ఈయన ఎక్కడి నుంచి వచ్చినాడు ఏమొచ్చినాడో వచ్చినాడో తెలియదు అసలు దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాలుగా ఈడ ఉండి ఈడ జీవ సమాధి అయినాడు ఆ దీపం ఆ అగ్నిగుండం కూడా ఆయన వెలిగించింది ఆయన స్వహస్థాలతో వెలిగించిన అగ్నిగుండం అది అది కొన్ని వందల ఏళ్ళకి అట్న మామూలుగా ఎలాగతానే ఉంటుంది విశేషం ఎవరంటే మానసికంగా శారీరకంగా ఏమన్నా వాళ్ళకి అలజడలు లేకపోతే ఏమన్నా అశాంతి ఈ భూత ఇవాళ ఫీలింగ్స్ ఉండేవాళ్ళు వీడికి వచ్చిన వారంటే మంచి ఫలితం మంచి రికార్డు అనేది ఉంటుంది ఇక్కడ చాలా లాంగ్ నుంచి వస్తారు వీడు విశేషం ఎవరంటే హోము అన్నదానం ప్రతి పౌర్ణమికి ముందు రోజు విశేషమైన హోమం జరుగుతుంది కొన్ని వందల మంది భక్తులు వస్తారు అన్నదానం జరుగుతుంది అసలు కొన్ని వందల వేల మందికి అన్నదానం జరుగుతుంది ఈయన భోజనం చేసి హోమంలో పాల్గొంటారు హోమం అనేది తొమ్మిది గంటల నుంచి నైట్ పన్నెండున్నర దాకా జరుగుతుంది దానిలో పార్టిసిపేట్ చేసి ఇతి బాధలు వాళ్ళు మ్యారేజ్ కానీ వాళ్ళకి మ్యారేజ్ అవ్వడం వాళ్ళు ఏది తలుచుకుంటారో ఈ మీద నమ్మకం పెట్టేసి వస్తే అందరికి జరుగుతుంది ప్రతి ఒక్కరికి జరుగుతుంది వైజాగ్ హైదరాబాద్ చాలా చాలా దూరం నుంచి కూడా వస్తారు తమిళనాడు ఎక్కువ రోజుకి కొన్ని వందల మంది వచ్చి దర్శనం చేసుకుంటారు నిత్యం మార్నింగ్ ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర దాకా ఓపెన్ లో ఉంటుంది టెంపుల్ ఎంత నమ్మకంతో కొలుస్తారో వాళ్ళకి అంత ఇల్లుపుగా స్వామి అనుకున్నారు విశేషమే అన్నదానం అన్నదానం చాలా విశేషం అసలు ఆయన ఈడకొచ్చే వాళ్ళకంతా ఆయన బతుకునేటప్పుడు కూడా అన్న ఏదైనా ఒక పిటికిడి తోనో లేకపోతే ఆ విభూతితోనో విభూతికి అన్న అన్నదానానికి ఈడ చాలా విశిష్టత ఉండదు కాబట్టి ఈడ అన్నదానం చేసినా కానీ ఈ సొరకాయ అనేది ఆయనకి ఇష్టం ఆ సొరకాయ పాత్ర వచ్చి అచ్చయ్య పాత్ర ఉపయోగిస్తుంటాడు నీళ్ళు తాగేదానికి తినేదానికి అన్నిటికీ కట్టుకుని తరుగుతున్నాడు కాబట్టి ఆయన సొరకాయ స్వామి స్వామిని అంటారు అది ఆయన అట్నే నామేయంగా అట్నైపోయింది అట్నే అయిపోయింది దానివల్ల ఆయన ప్రీతి పాత్రం కాబట్టి ఆ సొరకాయ తెచ్చేసి నిధనం ముక్కు కొనిసి కట్టేయచ్చు లేకపోతే కట్టేసి ముక్కు కొనేసి వేడుచుకుంటూ పోవచ్చు అందరికి వచ్చినోళ్ళకంతా టోటల్గా అందరికి మొత్తం రికవర్ అవుతాది కాబట్టి వచ్చిన వాళ్ళే మళ్ళీ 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 వస్తారు వచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వచ్చేసి ముక్కుబడి తీసుకుంటారు ఈయన ఆ హోమవర్ రోజు రాత్రి ఈయన స్టే చేస్తారు మరుసటి రోజు పౌర్ణమి రోజు కూడా విశేషం అభిషేకం ఉంటుంది చూశారు కదా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ సొరకాయలు సమర్పించి తమ తమ కోరికలు నెరవేర్చుకుంటా ఉంటారు ఇది ఇత్తూరు జిల్లాలో ఉన్నటువంటి నారాయణవనంలో ఉన్నటువంటి సొరకాయల స్వామి యొక్క విశిష్టత ప్రియా మనం టీవీ తిరుపతి